హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఓకే అండి, ఈరోజు మన ఛానల్లో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఇక్కడ నేనేం చేస్తున్నాను అనుకుంటున్నారా? ఏం లేదండి, పిల్ల అయితే భలే ఇరిటేషన్ తెప్పిస్తుంది నాకు. ఇంకా అదైతే యూరిన్ పోసిందనమాట. అసలు ఎంత స్మెల్ వస్తుందంటే అంత బ్యాడ్ స్మెల్ అండి. ఇంకా వాషింగ్ మిషన్లో వేస్తే ఎందుకులే అని చెప్పేసి ఇంకా చేత్తోనే ఉతికేసుకుంటున్నాను. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఇది ఎప్పటికి ఆరిద్దో కూడా తెలియట్లేదు నాకైతే. చూస్తున్నారు కదా, అసలు మామూలుగా లేదనమాట, ఉతకడం కూడా రావడం లేదు, అంతలా ఉంది. ఇంకా తర్వాత ఇల్లంతా కూడా శుభ్రంగా క్లీన్ చేసేసానండి. ఇంకా చెప్పాను కదా, అసలు ఆ వాసనకి ఇల్లంతా గబ్బు కొడుతుంది. ఎవరన్నా వచ్చినా కూడా అసలు చండాలంగా ఉంటుంది అనమాట చూడ్డానికి. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఇల్లు తుడవడం అన్ని పనులన్నీ అయిపోయాయి అనమాట కంప్లీట్గా. కాకపోతే కొంచెం ఒక డౌట్ ఏంటంటే ఆ పిల్లో ఎప్పుడు కారిద్దో కూడా తెలియట్లేదు అనమాట. ఇంకా ఆ తర్వాత వచ్చేసి కొంచెం హెడేక్గా ఉంది అని చెప్పేసి కలబంద అయితే అప్లై చేసుకుంటున్నాను. ఎందుకంటే వేడిగా ఉంది తలంతా బాగా, ఆ హీట్ అంతా పోవాలంటే ఈ కలబంద అయితే బాగా లాగేస్తుందండి. అలాగే ఏమన్నా డాండ్రఫ్ ఉన్నా అలాంటి వాళ్ళు కూడా అప్లై చేయండి, బాగా హెల్ప్ అవుతుంది. నేను డైరెక్ట్గానే పెట్టేసుకుంటున్నాను, దీన్ని ఏం పట్టట్లేదు మిక్సీ కానీ ఏమి. ఒకవేళ అది ఎలా కావాలి అనుకుంటే కమెంట్ చేయండి, అది కూడా చేస్తాను. ఈ మధ్య కాలంలో మన ఛానల్లో స్కిన్ కేర్ గురించి కూడా నేను వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నానండి, ఒకసారి చూడండి. చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఖచ్చితంగా ఏమన్నా డౌట్స్ ఉన్నా కూడా కమెంట్ చేయండి. ఇంకా ఎలాంటివి అంటే మామూలుగా స్కిన్ కేర్కి సంబంధించి ఇంకా వీడియోస్ కావాలంటే కమెంట్ చేయండి, ఓకేనా? చూస్తున్నారు కదా, ఈ విధంగా అప్లై చేసుకోవాలండి. ఈ కలబంద ఇంకా ఎలాగో అంటే మన ఇంట్లోదే అనమాట. ఇంకా కట్ చేశాను కాబట్టి ఫేస్కి కూడా అప్లై చేసుకుందాము అని చెప్పేసి అనుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం ఏంటంటే జస్ట్ ఫేస్కి అప్లై చేయడమే. కొంచెం దీన్ని కట్ చేసుకొని చిన్న చిన్న ఘాట్లు పెట్టుకోవాలి. దానికి నేను చూపించలేదు, మర్చిపోయాను. ఇప్పుడు పసుపు ఉంది కదా, ఆ పసుపు ఇందులో పెట్టుకోవడమే అండి. దీనిపైన వేసి కొంచెం స్ప్రెడ్ చేసిన తర్వాత మనం ఫేస్కి అప్లై చేసామంటే మంచి కలర్ ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. బెస్ట్గా ఏవైతే నల్ల మచ్చలు ఉన్నాయో అవైతే శుభ్రంగా క్లీన్ అవుతాయండి. నాకు ఆల్మోస్ట్ ఈ కలబంద చాలా ఉపయోగపడుతుందండి. నేను రెగ్యులర్గా యూజ్ చేస్తాను, ఎందుకంటే నా ఫేస్ మీద చాలా నల్ల మచ్చలు ఉన్నాయి. అవి ఏంటంటే పోవడానికి ఇది బాగా మంచి హోమ్ రెమెడీ అనే చెప్పాలి. ఇదిగో ఈ విధంగా కట్ చేసుకోవాలి ఘాట్లు. ఒకవేళ మీకు కావాలనుకుంటే షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టైం నేను అది కూడా మీకు చూపిస్తాను ఎలా చేసుకోవాలి షుగర్ తోటి అని చెప్పేసి. మన ట్యాన్ అంతా ఈజీగా రిమూవ్ అవుతుందండి, శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. మీకు ఈ పసుపు వేయడం వల్ల కూడా మన స్కిన్ కూడా చాలా గ్లోగా ఉంటుంది. వేయడం అంటే మరీ ఎక్కువ వేసుకోవాలని కాదు, జస్ట్ చిటికెడు అయితే సరిపోతుంది అంతే. శుభ్రంగా నీట్గా అప్లై చేసేసుకొని ఫేస్ క్లీన్ చేసుకున్నారంటే సూపర్గా ఉంటుందన్నమాట.
ఇన్స్టెంట్గా గ్లోయింగ్ అనేది ఉంటుందండి ఈ కలబంద అనేది. ఇంకా ఇంకొక విషయం ఏంటంటే ఎంత నల్లగా ఉన్న వాళ్ళైనా సరే అండి వైట్గా అవుతారు. కాకపోతే రెగ్యులర్గా నైట్ పడుకునే ముందుగా ఫేస్కి అప్లై చేసుకొని మార్నింగ్ క్లీన్ చేసుకున్నారంటే చాలా బాగా హెల్ప్ అవుతుందన్నమాట. ఖచ్చితంగా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. మనకి న్యాచురల్గా దొరికేదే చాలా హెల్తీ అని అంటాను నేను. ఎందుకంటే చాలామంది ప్రోడక్ట్స్ యూజ్ చేస్తూ ఉంటారు కదా, దానికంటే ఇదే బెస్ట్ అండి. మనకి హోమ్ రెమెడీస్ అంటే మనం న్యాచురల్గా దొరికే వాటితోనే ట్రై చేయండి, మ్యాక్సిమము చాలా బాగా హెల్ప్ అవుతుంది మీకు. చూడండి, నేను రుద్దుతుంటేనే మీకు అర్థమవుతున్నా, అలా చూస్తుంటేనే ఎంత గ్లోగా ఉంది ఫేస్ అనేది. కొంచెంసేపు స్క్రబ్ చేసుకోండి, ఎందుకంటే మరీ అలానే వదిలేయకూడదు. కొంచెం చేసిన తర్వాత ఆ తర్వాత ఏదైనా మనం క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఒక 30 మినిట్స్ తర్వాత డ్రై అయిపోతుంది ఈజీగానే. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా నైట్ రొటీన్ అయితే షేర్ చేస్తున్నానండి. నేనేం నైట్ ఏం చేశాను అంటే మామూలుగా కోడిగుడ్లు బాయిల్ చేసి టమోటాలు వేసి రెండు మామూలుగా బాగా పేస్ట్ లాగా చేశానండి. చాలా బాగుంటుంది అలా. అంటే ఫ్రై కాదు, దాన్ని ఏమంటారో తెలియదు అనమాట. రెగ్యులర్గా నేను చేస్తూ ఉంటా పప్పులోకి. ఆమ్లెట్ చేసినప్పుడు ఆమ్లెట్ అయితే ఓకే. కొన్నిసార్లు ఏంటంటే ఆమ్లెట్ అనేది రెగ్యులర్గా తినాలనిపించదు కదా. చూస్తున్నారు కదా, ఈ విధంగా కొంచెం గ్రేవీగా చేసి దీంట్లో వచ్చేసి ఒట్టి టమోటాలే అండి, ఇంకా ఏమి వేయను నేను. చాలా టేస్ట్ ఉంటుంది మనకి, పప్పులోకి అయితే సూపర్గా ఉంటుందండి. ఆ తర్వాత వచ్చేసి 2 పచ్చిమిరపకాయలు, అంటే 2 అంటే 2 కాదు, నాకు మా హస్బెండ్కి ఒక 4 బాగా ఫ్రై చేశాను అనమాట. ఆయిల్లో డీప్ ఫ్రై చేశాను, సూపర్గా ఉంటుంది అది కూడా. దాన్ని ఏం లేదండి, మధ్యలో కట్ చేసుకోవాలి పచ్చిమిరపకాయలని. ఈ విధంగా కట్ చేసుకొని కొంచెం సాల్ట్ పెట్టేసి ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోవడమే సరిపోతుంది. ఇది అండి మా నైట్ రొటీన్ అనమాట. ఇంకా డిన్నర్తో ఎండ్ అవుతుంది. కొంచెం సేపు నేను మా హస్బెండ్ కొంచెం ముచ్చట్లు పెట్టాక ఆ తర్వాతే నిద్రపోతాం అనమాట. తిన్న వెంటనే ఎప్పుడైనా కూడా నిద్రపోకూడదు. చూస్తున్నారు కదా, that's for blog అండి.